Hello friends, hi, welcome to me food friend. బయట బేకరీలో స్వీట్ హౌస్ నుంచి తెప్పించుకునే dry fruit laddu కంటే కూడా ఇంట్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అది కూడా తక్కువ కాస్ట్లో చేసుకోవచ్చు. బయట పెట్టే రేట్ కంటే కూడా చాలా హెల్తీ రెసిపీ అండి. తప్పకుండా పిల్లలకి మంచి ఈవినింగ్ స్నాక్ అని చెప్పొచ్చు. ఒక్క లడ్డు తిన్నా చాలు రోజుకి. చేయడం కూడా చాలా సింపుల్, పిల్లలు సైతం ఈజీగా చేసేస్తారు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం ఈ రెసిపీ కోసం నేను మూడు రకాల డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. బాదాము అలాగే జీడిపప్పు అయితే సమానమైన కొలతలతో తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పిస్తా అయితే కొద్దిగా తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర సాల్టెడ్ పిస్తా ఉంది రోస్ట్ చేసింది. సో ఆ టేస్ట్ ఖరాబ్ చేస్తుందేమో అని చెప్పేసి కొద్దిగా తక్కువే తీసుకున్నాను. కానీ నార్మల్ పచ్చి పిస్తా ఉంటే మాత్రం మంచిగా తీసుకోండి. ఇంకా అలాగే డేట్స్ అండి. డేట్స్ అయితే మనం వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి పక్కన కొద్దిసేపు. ఇక్కడ చూడండి, వాష్ బిఫోర్ కన్జ్యూమింగ్ అని చెప్పి బాక్స్ పైన కూడా రాసుంది. ఎన్ని రోజులు తిన్నాను, చిన్నప్పుడు అయితే అసలు కడగకుండానే తినేదాన్ని. కానీ డబ్బా పైన చూసిన తర్వాత అర్థమైంది డేట్స్ని కూడా కడిగి తినాలని చెప్పి. అలాంటి వారు ఉంటారేమో అని చెప్పి చూపిస్తున్నాను. ఈ డేట్స్లో అయితే గింజల్ని తీసేసుకునే విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచేసుకోండి. డేట్స్ ఎంత అని కొలత అయితే చెప్పలేమండి. లడ్డూలు చుట్టడానికి సరిపడినంత డేట్స్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా స్టవ్ మీద ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఫస్ట్ అయితే బాదం పప్పులను యాడ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడానికి అయితే చాలా టైం పట్టింది. మీరు ఇలా అంతా ఓపిక లేదు అని అనుకుంటే మాత్రం డైరెక్ట్ బాదం పప్పులు వేసుకొని వేయించేసుకొని మిక్సీ కూడా పట్టుకోవచ్చు కొద్దిగా బరకగాల. ఈ బాదం పప్పులను ఒక మూడు నిమిషాల పాటు బాగా వేయించుకున్న తర్వాత మాత్రమే మనం జీడిపప్పుల్ని వేసుకోవాలండి. జీడిపప్పులు కొద్దిగా తొందరగా వేగుతాయి కదా బాదం పప్పుల కంటే కూడా, అందుకని ఒక మూడు నిమిషాలు బాదం పప్పు వేయించిన తర్వాత జీడిపప్పులను యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మాత్రం మీడియం నుంచి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. పదిహేను నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది ఇది వేయించడానికి. అలా వేయిస్తేనే లోపల క్రిస్పీనెస్ వస్తుంది గింజకి. మనం చేసి పెట్టిన లడ్డూలు అన్నీ అయిపోయేంత వరకు కూడా మనం తింటుంటే ఆ క్రిస్పీనెస్ తెలుస్తుంది అనమాట, మనం ఇలా స్లోగా వేయించుకుంటేనే. ఆ తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత పది నిమిషాలు ఆల్మోస్ట్ వేయించిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు గసగసాలను కూడా యాడ్ చేసుకొని మరొక మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. మంటని మాత్రం అస్సలు ఎక్కువ పెట్టకూడదు, మీడియం నుంచి లో ఫ్లేమ్ మధ్యలోనే ఉంచాలి. ఇలా బాగా వేయించుకొని కొద్దిగా మంచి రంగులోకి మారుతున్నాయి, కొంచెం మంచి వాసన వస్తుంది మనం వేయించినప్పుడు. అలా స్మెల్ వచ్చేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందులోకి ఖర్జూరా పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే పిస్తా కూడా ఆల్రెడీ రోస్టెడ్ తీసుకున్నాను అని చెప్పాను కదా, అందుకోసం ఇక్కడ చివరిలో వేసుకుంటున్నాను. కానీ మీరు పచ్చి పిస్తా తీసుకుంటే మాత్రం కట్ చేసుకొని ముందే మనం గసగసాలు వేసాం కదా అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం నార్మల్ స్పూన్తో కలపడం కంటే స్పాచులాతో కలుపుకుంటే ఈజీగా అవుతుందండి, మంచిగా పడుతుంది ఖర్జూరా పేస్ట్ అనేది డ్రై ఫ్రూట్స్కి. స్టవ్ ఆన్ చేసి కలపాల్సిన అవసరం లేదు, ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి ఖర్జూరా పేస్ట్ కొద్దిగా మెల్ట్ అయిపోయి డ్రై ఫ్రూట్స్కి బాగా పడుతుంది. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని లడ్డూలను చుట్టుకుంటే సరిపోతుంది మీకు కావాల్సిన సైజులోకి. ఇంకా అలాగే మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు అండి. సన్ఫ్లవర్ సీడ్స్ని కానీ వాటర్ మిలన్ సీడ్స్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కిస్మిస్లను కూడా వేసుకోవచ్చు. ఇంకా డ్రై అంజీర్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి లడ్డూలు మాత్రం, తప్పకుండా అందరూ ట్రై చేయండి. పిల్లలు డ్రై ఫ్రూట్స్ అంటే నచ్చని వాళ్ళు ఉంటే మాత్రం ఈ విధంగా చేసి పెట్టండి, డెఫినెట్గా వాళ్ళకు నచ్చుతుంది. ఇంకా కావాలి అని అనుకుంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అలాగే ఇంత సింపుల్ డ్రై ఫ్రూట్ లడ్డుని మీరు బయట నుంచి మాత్రం అస్సలు తెచ్చుకోబాకండి, ఇంట్లోనే చాలా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు కాబట్టి. మరి ఇంకా ఇలాంటి యమ్మీ అండ్ టేస్టీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో రోజు వస్తాను. అప్పటి వరకు keep watching me food friend. Thank you for watching.